రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకు నిరసన సెగలు తప్పడం లేదు. తాజాగా అల్లూరి జిల్లా కూనవరం మండలం కూటూరులో చేదు అనుభవం ఎదురైంది. అనంతబాబును చూడగానే గో బ్యాక్ అంటూ ఆదివాసులు పెద్ద పెట్టున నినాదాలు చేశారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఎమ్మెల్సీని అడ్డుకున్నారు. బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో కలపడంపై శాసన మండలిలో జరిగిన చర్చలో అనంతబాబు చేసిన ప్రసంగానికి అభ్యంతరం తెలిపారు. ఆపై హంతకుడు తమ గ్రామంలో తిరగొద్దని అడ్డుకున్నారు. జై ఆదివాసీ అంటూ రోడ్డుపై బైఠాయించారు. పోలవరంపై
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
న్యాయం చేయని ఎమ్మెల్యే వద్దని నినాదాలు హోరెత్తించారు. అయితే ఎమ్మెల్సీని అడ్డుకున్న గిరిజనులపై MLC Ananthababu అనుచరులు దాడి చేయడంతో ఉద్రిక్తతకు దారితీసింది.
తమ్ముడు, బాబు జెండాలందరూ కింద దించండి అమ్మా, జెండాలందరూ కింద దించాలి. జెండా.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకు నిరసన సెగలు తప్పడం లేదు. తాజాగా అల్లూరి జిల్లా కూనవరం మండలం కూటూరులో చేదు అనుభవం ఎదురైంది. అనంతబాబును చూడగానే గో బ్యాక్ అంటూ ఆదివాసులు పెద్ద పెట్టున నినాదాలు చేశారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఎమ్మెల్సీని అడ్డుకున్నారు. బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో కలపడంపై శాసన మండలిలో జరిగిన చర్చల్లో అనంతబాబు చేసిన ప్రసంగానికి అభ్యంతరం తెలిపారు. ఆపై హంతకుడు తమ గ్రామంలో తిరగొద్దని అడ్డుకున్నారు. జై ఆదివాసీ అంటూ రోడ్డుపై బైఠాయించారు. పోలవరంపై న్యాయం చేయని ఎమ్మెల్యే వద్దని నినాదాలు హోరెత్తించారు. అయితే ఎమ్మెల్సీని అడ్డుకున్న గిరిజనులపై MLC Ananthababu అనుచరులు కూడా దాడి చేయడంతో ఉద్రిక్తతకు దారితీసింది.
వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకు నిరసన సెగలు తప్పడం లేదు. తాజాగా అల్లూరి జిల్లా కూనవరం మండలం కూటూరులో చేదు అనుభవం ఎదురైంది. అనంతబాబును చూడగానే గో బ్యాక్ అంటూ ఆదివాసులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఎమ్మెల్సీని అడ్డుకున్నారు. బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో కలపడంపై శాసన మండలిలో జరిగిన చర్చలో అనంతబాబు చేసిన ప్రసంగానికి అభ్యంతరం తెలిపారు. ఆపై హంతకుడు తమ గ్రామంలో తిరగొద్దని అడ్డుకున్నారు. జై ఆదివాసీ అంటూ రోడ్డుపై బైఠాయించారు. ఇక పోలవరంపై న్యాయం చేయని ఎమ్మెల్యే వద్దని నినాదాలు హోరెత్తించారు. అయితే ఎమ్మెల్సీని అడ్డుకున్న గిరిజనులపై MLC Ananthababu అనుచరులు కూడా దాడి చేయడంతో ఉద్రిక్తతకు దారితీసింది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, చెప్పండి.
దళితుడిని హత్య చేసినట్లుగా MLC Ananthababu ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే ఆయన లీగల్ గా కూడా పోరాడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇదే క్రమంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈసారి దఫా ఎన్నికలు వచ్చాయి. ఈ క్రమంలోనే ఆయన నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. అక్కడ ఎమ్మెల్యే ధనలక్ష్మిగా మరొకసారి టికెట్ రావడంతో ఆమె గెలుపు కోసం అనంతబాబు కృషి.
వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకు నిరసన సెగలు తప్పడం లేదు. తాజాగా అల్లూరి జిల్లా కూనవరం మండలం కూట్లూరులో చేదు అనుభవం ఎదురైంది. అనంతబాబును చూడగానే గో బ్యాక్ అంటూ ఆదివాసులు పెద్ద పెట్టిన నినాదాలు చేశారు. ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఎమ్మెల్సీని అడ్డుకున్నారు. బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో కలపడంపై శాసన మండలిలో జరిగిన చర్చ, అనంతబాబు చేసిన ప్రసంగానికి అభ్యంతరం తెలిపారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, చెప్పండి. ఎమ్మెల్సీ అనంతబాబుకు నిరసన సెగలు తప్పడం లేదని తెలుస్తుంది. మరి అనంతబాబు అనుచరులు గిరిజనులపై దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే దళితుడిని హత్య చేసినట్లుగా అనంతబాబు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇదే క్రమంలో ఎన్నికలు రావడం, ఎన్నికల్లో ఎమ్మెల్యే ధనలక్ష్మికి మద్దతుగా అనంతబాబు ప్రస్తుతం ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ఇదే క్రమంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి రంపచోడవరం నియోజకవర్గంలో కొంత వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. మనం చూస్తున్న విజువల్స్ లో తాజాగా కూనవరం మండలం కూటూరు గ్రామంలో ఆదివాసీలు ఎమ్మెల్సీ అనంతబాబును, ఎమ్మెల్యే ధనలక్ష్మిని ఇద్దరిని కూడా అడ్డుకోవడం జరిగింది. ఎందుకంటే బోయ వాల్మీకులను ప్రభుత్వం ఎస్టీ జాబితాలో కలిపేందుకు జియో నెంబర్ త్రీని తీసుకురావడం జరిగింది. జియో నెంబర్ త్రీని ఆదివాసీలు అంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. నాన్ ట్రైబ్స్ గా ఉన్నటువంటి బోయ వాల్మీకులను ఒకవేళ ఎస్టీ జాబితాలో కలిపితే రిజర్వేషన్ పరంగా ఇబ్బంది ఏర్పడుతుంది, తద్వారా ఉద్యోగ అవకాశాలు అసలైనటువంటి ట్రైబ్స్ కు కోల్పోతారు అని చెప్పి ఈ ఆదివాసీలంతా కూడా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జియో నెంబర్ త్రీని వ్యతిరేకించారు. ఇదే క్రమంలో వైసీపీలో ఉన్నటువంటి ఎస్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ఎవరో కూడా అడ్డుకునే ప్రయత్నం చేయలేదు అసెంబ్లీలో అని చెప్పి ఆ ఇప్పుడు తాజాగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నటువంటి అనంతబాబుతో పాటు ధనలక్ష్మిని కూడా, ఎమ్మెల్యే ధనలక్ష్మిని కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇదే క్రమంలో కొంత కూటూరు గ్రామంలో కొంత ఆందోళన కనిపించింది. గత ఎన్నికల్లో ఆ అనంతబాబుకు భారీగా దండలు వేసి ఆహ్వానించినటువంటి గ్రామంలోనే తిరిగి ఈ దఫా ఎన్నికలకు కూటూరు గ్రామంలోకి రానివ్వమంటూ కూడా ఆదివాసులు కొంత ఆందోళన వ్యక్తం చేసినటువంటి కనిపించింది. ఇప్పటికే దళితుల్ని హత్య చేసినట్లుగా విమర్శలు అనంతబాబు ఎదుర్కొంటున్నారు. ఇదే క్రమంలో ఈసారి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ మొన్న కూడా కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో ఎమ్మెల్సీ అనంతబాబును అడ్డుకున్నారు. అక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసినటువంటి సందర్భంలో మళ్ళీ ఆ విగ్రహాన్ని క్షేమ క్షీరాభిషేకం చేసినటువంటి సందర్భం కనిపించింది. ఇప్పుడు తాజాగా అల్లు కూనవరం మండలంలో కూడా వ్యతిరేకత కనిపించడం జరిగింది. ఆదివాసీలను అదే బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో కలిపితే మాత్రం ఎలాంటి ఊరుకునేది లేదన్న ఆందోళన అయితే కనిపిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. దాంతో పాటుగానే పోలవరం విషయంలో మాకు ఎలాంటి న్యాయం జరగలేదు, ఆర్థికంగా ప్రభుత్వం నుంచి కానీ ఎవరు పోరాడేందుకు ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ అనంతబాబు కావచ్చు, వీరు ఎవరు కూడా తమ సమస్యను ప్రభుత్వంలో దృష్టిలో పెట్టకుండా తాజాగా ఎన్నికలు వచ్చాయని చెప్పి వస్తున్నారని చెప్పి ప్రస్తుతం అయితే ఆందోళన కనిపిస్తుంది. ఇది ఇంకా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇదే క్రమంలో అనంతబాబుతో పాటు ఎమ్మెల్యే ధనలక్ష్మి మాత్రం కొంత వర్గీయులు అక్కడ ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వారి మీద దాడి చేసినట్లుగా విజువల్స్ లో మనకు కనిపిస్తున్నాయి. అంటే కుట్రపూరితంగా టీడీపీ ఆదివాసీలు కొంతమంది వెనకాలండి తమ మీద బహిరంగంగా ఇలా అడ్డుకుని ఎన్నికల్లో గెలిచేందుకు కుట్ర పన్నుతుందని చెప్పి అనంతబాబు, ధనలక్ష్మి ఆరోపిస్తున్నారు. అందువల్లే తాము ప్రతిఘటిస్తున్నామనేది వీరు చెప్పుకుంటూ వస్తున్నారు వాళ్ళకి.
Right Ganesh, thank you.